ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త ఏదైతే పిఎం కిసాన్ పంతొమ్మిది విడతకు సంబంధించి ఆ తేదీలు ఖరారు, డబ్బులు గుడ్ news అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి లేటెస్ట్ తాజా సమాచారం రావడం జరిగిందండి. ఈసారి నాలుగు వేల రూపాయలు జమ చేయబోతున్నారు. ఎవరికి జమ చేయబోతున్నారు, ఏంటి, ఏ తేదీ నుండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి నా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. రైతులకు శుభవార్త. ప్రధాన మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన విడుదలకు సంబంధించి తేదీలు ఖరారైంది. ఈ పథకం ద్వారా రైతులకు డైరెక్ట్గా వారి బ్యాంక్ ఖాతాలో రెండు వేల రూపాయలు అందిస్తుంది. అయితే అర్హత కలిగిన లబ్ధిదారులకు ఏటా మూడు వాయిదాల్లో వచ్చేసి ఆరు వేల రూపాయలు అయితే అందిస్తుంది. చివరగా గత ఏడాది అక్టోబర్లో ఏదైతే రిలీజ్ చేశారో అమౌంట్, ఇక ఈ ఏడాది మనకు పంతొమ్మిదో విడతకు సంబంధించి వాయిదా అనేది ఫిబ్రవరిలో రిలీజ్ చేయనున్నారు. ఇక ఇందులో రైతులకు తప్పనిసరిగా భారతీయులు అయితే ఉండాలి, నివాసులు అయితే ఉండాలి. అర్హత ఐదు ఎకరాల కంటే తక్కువ భూమి కలిగి ఉన్న రైతులకు ఇందు అర్హులు. సన్న చిన్న కారు రైతులకు మాత్రమే, భర్త, భార్య మరియు వారి అవివాహిత పిల్లలపై ఆధారపడే రైతు కుటుంబాలకు ఒక సభ్యుడు మాత్రమే పిఎం కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించి పొందేందుకు అర్హులు అనమాట. ఇక అదేవిధంగా కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు, నిపుణులు, రిజిస్టర్డ్ వైద్యులు, ఇంజనీర్లు, చార్టెడ్ అకౌంట్లు, వారి న్యాయవాదులు, అసిస్టెంట్ సంవత్సరంలో పన్ను చెల్లించే పన్నులు చెల్లింపుదారులు, నెలవారీ పెన్షన్లు పదివేలు లేదా అంతకంటే ఎక్కువ కనుక అందుకున్న వారు కూడా రాజ్యాంగ పదవుల్లో ఏదైతే రైతాంగ పథకం అనేది వర్తించదు. అదేవిధంగా పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల తేదీలు ఖరారు. రెండు విడతల సెషన్లు ఆశగా ఎదురుచూస్తున్న రాష్ట్రాల అధికార వెబ్సైట్. ఇందులో ప్రధానంగా పిఎం కిసాన్ డాట్ జిఓ డాట్కి వెళ్ళి జాబితాలో తమ పేరుందా లేదో చెక్ చేసుకోవచ్చు అనమాట. జిల్లా, మండల, గ్రామం వంటి వివరాలతో పాటు ఇందులో ఏదైతే చెక్ చేసుకోవాలంటే తప్పనిసరి దరఖాస్తు చేసుకోవాలంటే మీరు ఏదైతే ఆధార్ కార్డు, అదేవిధంగా passport size photograph, PAN card, voter I D, కుటుంబ సభ్యులు, బ్యాంకు పాస్ పుస్తకం, భూమి యజమాని, సాగు వివరాలు అయితే విద్యుత్ బిల్లులు ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. సో మొత్తం మీద అయితే రాష్ట్రంలో ఇవన్నీ కూడా ప్రభుత్వం నుంచి మరి మీరు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలన్నమాట. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు అకౌంట్లో డబ్బులు జమ అవుతున్నాయి. పద్దెనిమిది విడత పడని వారికి, పంతొమ్మిది విడత పడని వారికి కలిపి ప్రభుత్వం అయితే నాలుగు వేల రూపాయలు జమ చేయబోతుంది. సో ఈసారి పన్నెండు వేల రూపాయలు పెంచాలనే ప్రతిపాదన ఉందన్నమాట. సో మొత్తానికి పంతొమ్మిది విడత సంబంధించి ఒకవేళ రాకపోతే మీకు రెండు వేల రూపాయలు వస్తుంది. సో విడతకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏ తేదీన జమ చేస్తారు ఏందని చెప్పేసి.